మదనపల్లె జిల్లా ఆసుపత్రి ఐసీయూలో ఓ వృద్ధ మహిళ మృతి చెందింది. కర్ణాటక కేజీఎఫ్ ప్రాంతానికి చెందిన రామస్వామి భార్య డెబ్బై సంవత్సరాల తాయమ్మ గత కొన్ని రోజులుగా మతిస్థిమితం సరిగా లేక మదనపల్లె పట్టణంలో ఉండేది. ఆమె అనారోగ్యానికి గురి కావడంతో పది రోజుల క్రితం జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఐసీయూలో చికిత్స పొందుతూ వృద్ధ మహిళ మృతి చెందింది. దహన సంస్కారాల కోసం వారి బంధువులెవరూ ముందుకు రాకపోవడంతో ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్ సభ్యులు దహన సంస్కారాలకయ్యే పూర్తి ఖర్చు భరించి అంబులెన్స్ మాట్లాడి హిందూ సాంప్రదాయబద్ధంగా ఆమె దహన సంస్కారాలు నిర్వహించారు. యువత సేవా మార్గంలో ఉండటం ఆదర్శనీయమని two town head constable Sadiq Ali helping mind సేవలను అభినందించారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తనువు చాలించిన తొమ్మిది వందల పదిహేడు కరోనా మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా వీరు నిర్వహించారు. మహిళా దహన సంస్కారాలు నిర్వహణలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సంస్థ సభ్యులు ఆనంద్, కిరణ్, సైదు, ఖాజా, సమీర్ పాల్గొన్నారు.
లేని వారికి, ఎవరు లేరు అనే వారి కోసం ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్స్ మదనపల్లి మదనపల్లిలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కేజీఎఫ్కు చెందిన తాయమ్మ గారు గత పది రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతూ మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో చేరడం జరిగింది. ఆమె దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. వాళ్ళ బంధువులు ఎవరు ముందుకు రాకపోవడంతో మదనపల్లి టూటౌన్ సాదిక్ అలీ సార్ గారి సమాచారంతో సమాచారం అందుకున్న హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి జిల్లా ఆసుపత్రికి చేరుకొని అంబులెన్స్ అందుబాటులో చేసుకొని స్వయంగా సొంత నిధులతో హెల్పింగ్ మైండ్స్ ఆమె యొక్క దహన సంస్కారాలను హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా నిర్వహించడం జరిగింది. కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తనువు చాలించినటువంటి మృతదేహాలకు దాదాపు తొమ్మిది వందల పదిహేడు మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అనాథ మృత మృత అనాథ మృతదేహాగా ఉన్నటువంటి అనాథలకు ఆత్మ బంధువులుగా కలిసిపోతూ వారి యొక్క దహన సంస్కారాలను చాలా పవిత్రంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ దహన సంస్కారాలకు సహకరించినటువంటి అన్నం ప్రదీప్, ఖుషి డాబా జాకీర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఎక్కడ కూడా ఎవరు లేరు అని చెప్పి బాధపడద్దండి, ఎవరు లేని వారి కోసం హెల్పింగ్ మైండ్స్ ఎప్పుడూ అండగా ఉంద ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తాయమ్మ అని ఆ వయసు సుమారు డెబ్బై సంవత్సరాలు. ఆమె భర్త కూడా ఆల్రెడీగా చనిపోయిన రామస్వామి అనేసి, తనది కేజీఎఫ్ అని చెప్పేసి గత పది పది సంవ పది రోజుల ముందు అనారోగ్యంతో ఇక్కడ హాస్పిటల్లో అక్కడ ఏదో అడక తింటూ ఆమె భిక్షాటం చేసుకుంటా ఉన్నింది. అక్కడ హాస్పిటల్లో భిక్షాటం చేసుకుంటా ఉన్నింది. అనారోగ్యంతో అక్కడే ఉండే హాస్పిటల్ వాళ్ళ సిబ్బంది సహకారంతో అక్కడే అక్కడ చుట్టుపక్కల వాళ్ళ యొక్క సహకారంతో ఆడ భోజనాలు తెప్పించుకోవడము, తినడం అది జరుగుతూ ఉండింది.
అక్కడ మెడికల్ సూపరింటెండెంట్ అయినటువంటి సూపరింటెండెంట్ గారు అది గుర్తించి ఆమెను ఎత్తుకొని పోయి ఐసీయూలో అడ్మిట్ చేసినారు. పదకొండో తారీఖు తను అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తనువు చాలించింది. తనకు ఎవరు కానీ రక్త బంధువులు కానీ తనకు కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ముందుకు రానందువలన ఈ దినం నేను ఈ యొక్క హెల్పింగ్ మైండ్స్ వాళ్ళ స్వచ్ఛంద సహకారం వాళ్ళ సహకారంతో ఈ దినము ఆ యొక్క బాడీని అక్కడి నుంచి తీసుకునేసి హిందూ సాంప్రదాయ బద్ధంగా ఈరోజు శవ శవ సంస్కార దాన సంస్కారాలు ఈ హిందూ శ్మశాన వాటికలో చేయడం జరిగింది.